హలో అండి, బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇదిగోండి, నేను చేయబోయే చట్నీ అండి, పచ్చడి. చట్నీ కాదండి, ఓయ్, పచ్చడి. చూసారు కదా, ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయ, పచ్చిమిరపకాయలు నేను రెడీ చేసుకున్నాను. మీకు చెప్పబోయే పచ్చడి అంటే బీరకాయల తొక్కలతో పచ్చడి అండి. ఇది మీకు తెలిసే ఉంటుంది, కానీ నేను మీకు వీడియో పెడుతున్నాను చూడండి. ఈ విధంగా చేసుకున్నారనుకో చాలా బాగుంటుంది. చూసారు కదా, బీరకాయ తొక్కలు మీకు చూపిస్తున్నాను అనమాట. బాగుంటుంది చూడండి. ఇలాగ చేసుకుని కడిగేసండి తొక్కల్ని వాడేసాను అనమాట, బొట్లు వేసి మీకు చూపిస్తున్నాను. ఇది ఈ విధంగా చేసుకోండి, కానీ బాగుంటుంది. చూసారు కదా, టమాటాలు నాలుగు, మన ఇష్టం అండి, నాలుగు వేసుకోవచ్చు, ఐదు వేసుకోవచ్చు. ఐదు టమాటాలు తీసాను నేను, నాలుగని. పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. చూసారు కదా, ధనియాలు ధనియాలు వేసుకోవాలండి, ధనియాలు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుంటేనే కమ్మగా ఉంటుంది అన్నమాట పచ్చడి. చూసారు కదా, ఇలాగే చేసుకోవాలి. సపోర్ట్ చేయండి, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను కూడా మీ ఇంట్లో మనిషిగా చేసుకోండి. చూసారు, ధనియాలు వేసాను, జీలకర్ర వేసాను. చూసారు కదా, కొంచెం మినపప్పు వేసాను. మీకు మళ్ళీ మీకు చూపించున్నాను, వేసినప్పుడు చూపించలేదేమో అని మీకు చూపించున్నాను. ధనియాలు, మినప్పప్పు, జీలకర్ర మూడు వేసుకుంటానండి, కమ్మగా ఉంటుంది. మనం నువ్వులు కూడా వేసుకోవచ్చండి దీంట్లో, బాగుంటుంది అన్నమాట. చూసారు కదా, ఇలాగే చేసుకోవాలి, ఇలాగే వేపాలి. ఎల్లుల్లిపాయ అంటే మనం ప్రతి పచ్చళ్ళు ఎల్లుల్లిపాయ వేసుకుంటాం. ఎండుమిరపకాయలు అవి గింజలండి, ఎండుమిరపకాయ గింజలు అవి, అందుకు మీకు అలా కనిపిస్తున్నాయి. చూసారా, ఇలాగే వేపుకోండి, మాడకుండా వేపుకోవాలి. అందుకు తిప్పుతూ ఉండాలి. బీరకాయల తొక్కలతో పచ్చడి అండి ఇది, అందుకే చెప్తున్నా మళ్ళీ. బీరకాయ తొక్కలు, కొబ్బరికాయ, టమాటా వేసుకుని కూడా పచ్చడి చేసుకుంటే, మళ్ళీ మీకు ఇంకొక వీడియో అలాగే పెడతాను. అంటే అన్ని రకాలు పెట్టాలి కదండి వీడియో అంటేనే.
వేపేసాను, తీసేసాను, మీకు చూపించలేదు. అదే మూకుడులో మళ్ళీ నూనె వేసాను. బీరకాయ తొక్కలు వేసేస్తున్నాను. అవి నూనెలో వేపుకోకపోతే పచ్చికంపోతాయండి, అందుకు నూనెలో వేపుతున్నాను. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మన మిడిల్ క్లాస్ రుచులండి ఇది, మన మిడిల్ క్లాస్ రుచులు ఛానల్కి అండి ఇది, ఛానల్ అండి ఇది, గుర్తు చేసుకోండి. మన మిడిల్ క్లాస్ ఛానల్ సపోర్ట్ చేయండి మా ఛానల్కి. దాంట్లోనే బీరకాయ తొక్కల్లో కొంచెం కొత్తిమీర, టమాటాలు కోసేసినవి దాంట్లో వేసేసాను. చింతపండు కూడా వేసేసుకోవచ్చండి, కానీ నేను మర్చిపోయాను చింతపండు దాంట్లో వేయడం. అంటే చింతపండు వేసామనుకోండి తొందరగా మగ్గిపోద్ది అని, అంతే. కొంచెం పచ్చిగా పచ్చి వాసన పోయే వరకు వేపుకోవాలి. ఒక లైక్ చేస్తారని చూస్తున్నానండి, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా మగ్గిపోయినాయి, అలా మెత్తగా మగ్గిపోవాలి. పొగలు వచ్చేస్తుందండి బాబా. మిక్సీ గిన్నెలు వేసేసానండి. మీకు చూపింటున్నాను, ఇందాక వేయలేదు కదండి, అందుకు చూపిస్తున్నాను. అదిగో మా బరక అయిపోయింది, అంటే కచ్చపిచ్చగా నలిగింది. మళ్ళీ బీరకాయ తొక్కలు అవి మిక్సీ గిన్నెలు వేసేసాను, మిక్సీ పెట్టేసాను. చూసారా, కానీ భలేగా ఉందండి పచ్చడి, కమ్మగా ఉంది. మనం పల్లి ఆయిల్ వేసుకుని నెయ్యి వేసుకు తినాలి కానండి, భలేగా ఉంటుందండి. మనకి మటన్ చికెన్తో పని ఉండదండి బాబు, అలా ఉంటుంది అన్నమాట పచ్చళ్ళతోటి. తాలింపు పెడుతున్నానండి, తాలింపు పెట్టకపోతే బాగోదని తాలింపు పెడుతున్నాను. చూసారు కదా, తాలింపు పెట్టేసాను. అంటే మిక్సీ గిన్నెలోనే వేసేసానండి, మళ్ళీ తర్వాత వేరే గిన్నెలు వేసాను. మిక్సీ గిన్నెలో చేయలేదు, మళ్ళీ దీంట్లోకి తీసాను మూకుట్లోకి. చూసారా, గిన్నెలు వేసేసాను. కానీ వేడి వేడి అన్నంలో వేసుకునండి, నెయ్యి చొక్క వేసుకుని లేదా మంచి నూనె. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి.